సైబ‌ర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎస్సై అనుష పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం బిట్టు సచివాలయం పరిధిలో హరిజనవాడ గ్రామంలో సైబ‌ర్ నేరాల‌పై ఎస్సై అనుష గ్రామస్తులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సైబ‌ర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ పూర్తిగా అవగాహన కలిగి ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. నేటి ఆధునిక యుగంలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్న కొద్దీ సైబ‌ర్ నేరాలు పెరిగిపోతున్నాయని తెలిపారు. ప్రజలు తమ వ్యక్తిగత బ్యాంకింగ్ వివరాలు అపరిచిత వ్యక్తులకు తెలపవద్దని సూచించారు. సైబ‌ర్ నేరాలకు గురైనప్పుడు టోల్ ఫ్రీ నెంబరుకు డయల్ చేసి ఫిర్యాదు చేయాలన్నారు. సైబ‌ర్ నేరగాళ్లు చూపే అత్యాశకు ఆశపడి ఎంతోమంది లక్షలాది రూపాయలను పోగొట్టుకుంటున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
బ్యాంకు వాళ్ళు కూడా మీకు లింక్ పంపించి లోన్ వస్తుంది, లింక్ క్లిక్ చేయమని చెప్పరు. అలాగ మోసపోవద్దు. ఒకవేళ అట్లాంటి ఫోన్లు వచ్చినాయి అనుకో, బ్యాంక్ నుంచి వచ్చింది అన్నారు అనుకో, నేను బ్యాంకుకి వచ్చి చూసుకుంటాను బాబు అనండి. లేదు అనుకుంటే అన్నిటికన్నా కాబట్టి ఆఫర్స్ ఉన్నాయి. మీకు 50,000 టీవీ 10,000కే వస్తుంది, మీరు అప్లై చేసుకోండి, ఈ కోడ్ అప్లై చేసుకోండి అని చెప్పి ఆఫర్స్ ఇస్తుంటారు. మీరు పొరపాటున అవి నమ్మేశారనుకోండి, డబ్బులు నష్టపోతుంటారు.
ఊరు మొత్తం పెడతారు మేడం.
చాలా మంది పెడతారు.
స్మార్ట్ ఫోన్ ఉండే వాళ్ళంతా.
ఆడవాళ్ళు ఖచ్చితంగా పెడతారు. ఎందుకు? ఆ 500 రూపాయలకే విపరీతమైన పట్టు చీర వచ్చిందని చూపిస్తాడు. అవునా? 500 రూపాయలు పట్టు చీర వస్తుందంటే ఈజీగా కొనుక్కోవచ్చు. అందుకనే మీ ఫోన్కి ఎవరైనా లింక్ పంపించినా, ఓటీపీ చెప్పమని చెప్పినా, బ్యాంకు నుంచి కానీ, ఏ గవర్నమెంట్ ఆఫీస్ నుంచి అయినా కానీ, ఏ డిపార్ట్మెంట్ తరఫు నుంచి అయినా కానీ ఓటీపీ చెప్పండి అని లింక్ క్లిక్ చేయమని చెప్తే దయచేసి ఎవ్వరూ చేయొద్దు. ఏ తెచ్చుకోండి, ఈ ఆర్డర్ జోలికి పోవద్దు. నాలుగో విషయం, మీరు పనులకు వెళ్ళొస్తుంటారా? యూత్కి బండ్లు ఇస్తున్నారా? తక్కువ అయిపోతుంది. మీరు గూడూరు వెళ్ళే, నెల్లూరు వెళ్ళే చేసేలేకుండా నేను ఆర్టీఓ గారితో మాట్లాడతాను ఒకరోజు, అందరు కలుసుకుంటా వీళ్ళు చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందమ్మా.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.